Hi family, welcome back to my channel. ఈరోజు అయితే కొరమేను చేపల ఇగురు అనేది ఎట్లా వేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల ఇగురు వేయడానికి వీలుగా ఉండే వెడల్పాటి గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంట్లోకి 200 ml oil వేసుకోవాలి. ఎప్పుడైనా చేపల కూరలోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, అప్పుడైతే కూర టేస్ట్గా వస్తుంది. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ రెడీ వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం కొంచెం దూరగా వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అది బాగా బంగారపు రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వేగుతూ ఉన్నప్పుడు అర చెంచా పసుపు అనేది వేసుకుని వేయించుకోవాలి. ఇలా మనం వేసిన అల్లం పేస్ట్ అవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగానే కడిగి రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసి వేయించుకోవాలి. చేప ముక్కలు చూసారు కదండి ఎలా క్లీన్ చేసుకున్నామో. ఆ వీడియో కూడా కింద షార్ట్లో అప్లోడ్ చేస్తాను, దయచేసి వెళ్ళి చూడండి. ఇలా చేప ముక్కలన్నీ వేసి ఒకసారి తిప్పుకోవాలి గెరిట్. ఇలా మొత్తం వేగుతూ ఉన్నప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి కాసేపు మగ్గించిన తర్వాత కూరకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గల్లుప్పునైతే యూజ్ చేస్తున్నానండి, మీరైతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత 2 చెంచాలు కారం అయితే వేసుకోవాలి. నేను సుమారుగా వేసానండి, మీరైతే చూసుకుని 2 చెంచాలు, కొంచెం కారం ఎక్కువ తింటే 3 చెంచాలైనా వేసుకోవచ్చు. కూర అనేది చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా ఒకసారి ఉప్పు కారం వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా ఇలా ఒకసారి దాకం తీసి కలుపుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ముక్క అనేది కొంచెం విరగకుండా ఉంటుంది. ఇలా అన్నీ వేసేసి ఒకసారి మూత పెట్టుకుని కాసేపు అలా మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు మీకోసం ఒక చిన్న పాట పాడనా? నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక, కమ్మని కల్లో అయినా నిన్ను చూడలేదే, నువ్వెలా కనిపించాక జన్మలో ఎప్పుడు ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే, నా కోసమే అన్వేషణ నీడల్ని వెంట ఉండగా, ప్రేమ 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 ప్రేమ. నేను పాట పాడేలోపు కూర కూడా కొంచెం దగ్గరగా నీరు వచ్చిందండి. ఇప్పుడు మన ఇగురికి తగ్గట్టుగా నీళ్లు పోసుకుని ఇలా ఒకసారి తిప్పుకుని మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఇలా మూత పెట్టుకునే ముందు మనం ముందుగానే కోసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా 15 నిమిషాల పాటు మగ్గిన తర్వాత కూర అనేది దగ్గరకు వస్తుంది. అప్పుడు ముందుగానే దంచి పెట్టుకున్న ధనియాల పొడి వేసి కూరను దించేసుకుంటే అంతేనండి, కొరమేను చేపల ఇగురు రెడీ. మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోలు.